సీనియర్ హీరోయిన్ ఇంద్రజ గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. 90లలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారు ఇంద్రజ. స్టార్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. తన అందం, అభినయంతో తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు ఇంద్రజ. అయితే హీరోయిన్ గా కెరియర్ పీక్స్ లో ఉండగానే పెళ్లి చేసుకుని సినిమాలకు బ్రేక్ ఇచ్చారు. పిల్లలు, కుటుంబ బాధ్యతలతో బిజీ అయిపోయారు. అయితే చాలా మంది హీరోయిన్స్ లాగే ఈమె కూడా సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించారు. స్టార్ హీరోలకు తల్లిగా, అత్తగా, అక్కగా నటిస్తూ ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే పలు టీవీ షోలకు కూడా జడ్జిగా వ్యవహరిస్తూ బుల్లితెర ప్రేక్షకులను కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు ఈ అందాల తార ఇంద్రజ. ఇటీవల ఇంద్రజ ప్రధాన పాత్రలో నటించిన మారుతినగర్ సుబ్రహ్మణ్యం సూపర్ హిట్ గా నిలిచింది. అలాగే టీవీ షోలతో ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉన్నారు. సినిమాల సంగతి పక్కన పెడితే నటి ఇంద్రజ ఫ్యామిలీ గురించి చాలా మందికి తెలీదు. సోషల్ మీడియాలోనూ ఈ నటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా పెద్దగా కనిపించరు. కాగా సంప్రదాయ తులు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు ఇంద్రజ గారు. తమిళ టీవీ నటుడు అప్సర్ ను ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. అయితే వీరివి వేరు వేరు మతాలు కావడంతో తల్లిదండ్రులు ఇంద్రజ పెళ్లికి అంగీకరించలేదు. దీంతో ఇంద్రజ, అప్సర్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ విషయాన్ని ఇంద్రజని ఓ ఇంటర్వ్యూలో స్వయంగా బయటపెట్టారు. ఇంద్రజ అబ్బార్ దంపతులకు సారా అనే ముద్దుల కూతురు కూడా ఉన్నారు. అయితే త్వరలో ఆమె కూడా సినిమా ఇండస్ట్రీలోకి వస్తున్నారు. ప్రస్తుతం సారా సంగీతం నేర్చుకుంటున్నారు. కొన్ని రోజుల క్రితం తన కూతురు గురించి పలు ఆసక్తికర విషయాలు అభిమానులతో పంచుకున్నారు ఇంద్రజ. నా కూతురికి నటన కన్నా మ్యూజిక్ మీద ఎంతో ఆసక్తి ఉంది. భవిష్యత్తులో తను మంచి మ్యూజిక్ డైరెక్టర్ అవుతుందని చెప్పుకొచ్చారు. కాగా సారా కూడా తల్లి ఇంద్రజలాగే ఎంతో అందంగా బ్యూటిఫుల్ గా ఉంది. దీంతో అభిమానులు, నెటిజన్లు కూడా సారాను హీరోగా ట్రై చేయమని కామెంట్ చేస్తున్నారు. మరి భవిష్యత్తులో సారా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది సినీ అభిమానులు ఆసక్తిగా కూడా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఇంద్రజ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.